Telangana ఏర్పడే నాటికి ఇరవై ఏడు వందల లోటు లోటు మెగావాట్లతో, ఇరవై ఏడు వందల మెగావాట్ల లోటుతో ఆనాడు మాకు నష్టాల్లో అప్పజెప్పిపోయింది వీళ్ళు కాదా అధ్యక్ష? ఆరు గంటల కరెంట్ ఇచ్చింది వీళ్ళు కాదా? నేదునూరు గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, నేదునూరు గురించి మాట్లాడుతున్నారు. నేదునూరు గురించి చెప్తా అధ్యక్ష. నేదునూరులో భూసేకరణ చేసి, ఆయన చెప్పిందే చెప్తున్నా సార్, నేదునూరు నేదునూరులో గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం పెడతామన్నారు. శంకర్పల్లిలో జైపాల్ రెడ్డి గారు, మేము ఒక్క నేదునూరులోనే ధర్నా చేయలేదు సార్, మీ జిల్లా మీ జిల్లా శంకర్పల్లిలో కూడా మేమే ధర్నా చేసినాం, నేదునూరులో కూడా మేమే ధర్నా చేసినాం. రెండు దగ్గరలో రైతుల భూములు తీసుకున్నారు.
సార్ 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 ఇప్పుడు వైట్ పేపర్ మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష.
గ్యాస్
సార్, మా గౌరవ సహచర మంత్రి గారు నేదునూరు గురించి అడిగారు, మళ్ళా మళ్ళా రాజకీయంగా చర్చ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గౌరవనీయులు.
పిండ ప్రదానం చేసిర్రు, నాది నా పిండ ప్రదానం చేసిర్రు అధ్యక్ష.
మేము అడుగుతా ఉన్నాము, ఎవరైతే సిపిఐ సభ్యులు వారు వారి చర్చ ఇంకా జరిగేది ఉందో చెప్పండి. తర్వాత వారి వారి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్లో అడగమనండి సార్, తప్పకుండా పూర్తి స్థాయిలో వారు జవాబు చెప్తారు పవర్ మంత్రి గారు. దయచేసి మరి ఆ చర్చను కొనసాగించే విధంగా సిపిఐ షా గౌరవ శాసనసభ్యులకు అవకాశం అని కోరుతాను.
సార్ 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 అది జైపూర్ ఫౌండేషన్, జైపూర్ ఫౌండేషన్ వేసినాడు వేసిర్రు. నా పిండ ప్రదానం చేసారు. ఒక సభ్యుని ఆవేదన చెప్పుకుంటాడు, కడప కర్నూలు గురించి మాట్లాడతారు అధ్యక్ష. నా జిల్లాలో ఎందుకు చేయలే? పిండ ప్రదానం చేసారు కదా అని అడుగుతాను అధ్యక్ష. ఇవాళ ఎందుకు మీరు ఆ ప్రాజెక్టు చేపట్టలేని అడుగుతా, దానికి ఎందుకు సార్?
మంత్రి గారు అడిగిన ప్రశ్నకు జవాబే ఇవ్వండి మీరు దయచేసి.
ఇవాళ బాధ ఎక్కడ అనిపిస్తుంది సార్ అంటే, సరే మంత్రులకు మంత్రులకు ఆవేశం రావచ్చు, పాపం వారికి ఏదో గతంలో ఏదో అవమానం జరిగిందని బాధపడుతుండొచ్చు, కానీ మరి స్వయంగా ఈ ముఖ్యమంత్రి గారే మా నాయకుడు కేసీఆర్ గారి పిండం పెడతా అని చెప్పి మాట్లాడిన నాయకుడు సార్. దాని గురించి నేను పోను, కానీ దాని లోపలికి నేను పోను.